క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత చెల్లిస్తున్నానండి. మీరు బాగున్నారా? వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దాం. యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 65వ వచనం నుంచి 65. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడనూ నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పితిని. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుకదీసి మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడుగుగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవరి యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారుమనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం నిత్య జీవపు మాటలు,
సొల్లు సొల్లు
నిత్య జీవపు మాటలు ఎవరి దగ్గర దొరుకుతాయో తెలుసా?
సొల్లు.
నిత్య జీవపు మాటలు ఎవరి దగ్గర దొరుకుతాయో తెలుసా? నిత్య జీవపు మాటలు ఎవరి దగ్గర దొరుకుతాయి?
దేవుడు.
ఎవరి ఈ లోకంలో ఎవరి యొద్ద కూడా దొరకవు. నిత్య జీవపు మాటలు అంటే మనలను బ్రతికించి మనలను పరలోకం చేర్చే మాటలు. ఆ మాటలు ఎవరి యొద్ద దొరుకుతాయి అని అంటే ఎవరి యొద్ద దొరకవు. ఎవరి యొద్ద దొరుకుతాయి అని అంటే అవి యేసుక్రీస్తు ప్రభువారి యొద్దే దొరుకుతాయి. ఎవరికైనా ఏదన్నా ఒక మాట చెప్పారు అని అంటే అది వాళ్ళకి నొప్పి కలిగిందంటే మరలా ఇక వాళ్ళు రారనమాట. ఇక్కడ ఆ శిష్యులతో చెబుతున్న సుమారు ఎంతమంది? 70 మంది శిష్యులు. ఆ శిష్యులతో యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం చూడండి. ఏమని చెప్తున్నారంటే, 63 నుంచి చూస్తే, ఆత్మయే జీవింపజేయునది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. ఆయనకి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారికి హృదయంలో కూడా తెలిసింది. ఇప్పుడు వీళ్ళందరూ పైకే భక్తి చూపిస్తున్నారు కానీ హృదయంలో భక్తి లేదు. ఈ రోజున ఎన్ని రకాల భక్తులు ఉన్నారంటే, ఎన్ని రకాల భక్తి ఉందనంటే, మనం అప్పుడే అరుచుకుంటాం, అప్పుడే కొట్టుకుంటాం, అప్పుడే తిట్టుకుంటాం, అప్పుడే బూతులు మాట్లాడుకుంటారు, అప్పుడే పొరుగు వారి మీద నిందలేస్తారు, మరలా ప్రార్థన చేస్తారు, మరలా ప్రభువా అంటారు. వాళ్ళంటే పడదు, వీళ్ళంటే పడదు, మరలా ప్రభువా అంటారు. ఎన్ని విధాలుగా ఉంటారు అని అంటే, ఎన్ని విధాలుగా జీవిస్తారంటే, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. ఒక వ్యక్తి నీకు ఇష్టం లేకుండా, ఒక వ్యక్తి నచ్చట్లేదని అంటే దేవుడు నువ్వు ఎలా ఇష్టపడుతున్నట్టు? ఒక వ్యక్తి కంటే ఒక వ్యక్తిని నువ్వు ద్వేషిస్తూ ఉంటే నువ్వు ప్రభువుని ఎట్ట ప్రేమిస్తున్నట్టు? ఇవన్నీ మొత్తం తెలుసు ఆయనకి. అవన్నీ తెలిసి అక్కడున్న శిష్యులతో చెప్తున్నారు, ఆత్మయే జీవింపజేయనిది కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనం అని చెబుతూ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న మాట ఏమనంటే, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించని వారు కొందరు ఉన్నారని వారితో చెప్పారు. విశ్వసించని వారెవరో, తన్ను అప్పగింపబోవు వాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడనూ నా యొద్దకు రాలేడని హేతువును బట్టి మీతో చెప్పితినను. ఎవరంట? ఇక్కడ ఉన్న ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క అర్థం చూడండి ఏ విధంగా ఉందో. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటంటే, మరియు ఆయన తండ్రి చేత, ఎవరు? యెహోవా తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడు నా యొద్దకు రాలేడు. కృప గన లేకపోతే ఎవరు కూడా నా యొద్దకు రాలేరు. ఆయన కృప ఉంది కాబట్టి నువ్వు ఆయన దగ్గరకు రాగలుగుతున్నావు. ఈ రోజున చాలా మంది రాలేకపోతున్నారు అని అంటే ఆయన కృప లేదు. అదే చెబుతున్నారు. అదే ఏమని చెప్తున్నారు? మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పితినను. ఎవరితో చెప్తున్నారు? ఆడున్న శిష్యులతో చెప్తున్నారు. ఈ రోజున మందిరానికి రాలేకపోవడానికి కారణం, ప్రార్థన అన్నా కానీ వాక్యం అన్నా కానీ ఇసుకొస్తుంది అని అంటే దేవుని కృప లేదు. దేవుని కృప నీకు ఉంటే నువ్వు ఏం చేస్తావు? పెందల కాడ ప్రార్థనకి వెళ్తావు, నిత్యము ప్రార్థన ఆలోచన కలిగి ఉంటావు, వాక్యం చదువుతావు, ధ్యానిస్తావు. తండ్రి చేత అనుగ్రహింపబడిన వారు నా యొద్దకు వస్తారు, అనుగ్రహింపబడిన వారు నా యొద్దకు రారు అని శిష్యులతో చెప్పిన తర్వాత వాడు చెప్పిన విధానం చూడండి, వాడు చేసిన విధానం 66వ వచనం. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు. నొప్పి కలిగిందండి వాళ్ళకి. అందుకనే ఏం చేశారు ఇక? అప్పుడు దాకా వెంబడించి అబ్బబ్బబ్బ అసలు వాళ్ళు చేసిన పని చూస్తే, అడవుడు చూస్తేనండి, బైబిల్ గ్రంథంలో చదివితే వామ్మో వాడు చేసింది మామూలు చేయరు. ఎట్ట చేస్తారనుకున్నారు? ఈ గ్రంథం చదివారు ఎప్పుడన్నా? గ్రంథం చదివితే అర్థమవుతుంది వాడు చేసిన విధానం. ఇద్దరిద్దరుగా పంపించిన తర్వాత చూడండి, భక్తి ముందు ఎలా మొదలు పెడతారంటే, అసలు మొదలు పెట్టినప్పుడు ఎలా ఉండిద్దంటే, అమ్మో అసలు ఆ భక్తికి తట్టుకోలేరు, మొత్తం ప్రభువే అంటారు. వీళ్ళు ఏం చేశారు? వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి తర్వాత ఏం చేశారు? మరలా స్పీడ్గా వచ్చేసి, ప్రభువా ప్రభువా, మేము నీ మాట చెప్పంగానే దెయ్యాలు వదిలిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి అని అసలు ఎంత ఇదిగా చెప్పారు. తర్వాత ఇంకా అలా చాలా విషయాలు ఉన్నాయి. అలా చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటకు వాళ్ళలోని ఏమైపోయింది? మొత్తం కూడా వాళ్ళు వెనక తగ్గిపోయారు. మరలా ఇక యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించరా 70 మంది శిష్యులు మొత్తం వెళ్ళిపోయారు. ప్రభుతో సహవాసం అంటే, ప్రభుతో నడవడం అంటే, ప్రభుతో నీ జీవితకాలం అంతా ఉండడం అంటే ఆషామాష కాదండి. అర్థమవుతుందండి? మొదట్లో భక్తి బాగానే ఉండిద్ది, తర్వాత ఎలా ఉండిద్ది? తర్వాత చూడండి ఏమని చెబుతున్నారు, వెనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడుగగా, యేసుక్రీస్తు ప్రభు అడుగుతున్నారు, ఏమన్నా 12 మందిని మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా, వెళ్ళిపోవాలనుకుంటారా అని అడిగినప్పుడు అప్పుడు సీమోను పేతురు చెప్తాడు. సీమోను పేతురు, ప్రభువా ఎవరి యొద్దకు వెళదాము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. మేము ఇంక ఆడిపోతాం ప్రభువా, నిన్ను వదిలిపెట్టి ఆడిపోతాం ప్రభువా, నువ్వెవరివి? నీ దగ్గర ఏం దొరుకుతాయి? నిత్య జీవపు మాటలు. ఈ లోకంలో ఎవరి దగ్గరైనా దొరుకుతాయి అండి? ఏం మాటలు దొరుకుతాయో తెలుసండి? బయట పోకిరి మాటలు, అబద్ధపు మాటలు, దొంగ మాటలు, వ్యభిచారపు మాటలు, ఇవన్నీ బయట దొరికే మాటలు ఇవి, బయట మాట్లాడుకునే మాటలు ఇవి. ప్రభు దగ్గర మాత్రం ఏ మాటలు దొరుకుతాయి అంటే నిత్య జీవపు మాటలు. ఇవి ఎవరు చెప్తున్నారు? పేతురు గారు. ఎవరైతే క్రీస్తు కొరకు సాక్షులుగా జీవిస్తారో, క్రీస్తుని గురించి చెబుతారో, మొత్తం ప్రభా నువ్వే, నీకోసమే బ్రతుకుతా ప్రభా అని ఎవరైతే అంటారో వారినే అపవాది టార్గెట్ చేస్తారనమాట. ఇక్కడ ఇంతమంది శిష్యులు ఉంటే అపవాది ఎవరిని టార్గెట్ చేసిండు? ఎవరిని? పేతురు గారిని టార్గెట్ చేసిండు. పేతురు మొత్తం ప్రభా నువ్వే ప్రభా, నువ్వే ప్రభా, నువ్వే ప్రభా అంటుంటే ఈ పేతురుని దారి తప్పించాలి, ఏ విధంగా దొరుకుదురు ఈ పేతురు అనుకొని యేసుక్రీస్తు ప్రభువారిని సిలువుకు తీసుకెళ్ళేటప్పుడు పేతురు గారు అక్కడ ఆయన విధానం ఎలా ఉందనంటే అబద్ధం ఆడే విధంగా అపవాది ప్రయత్నం చేసిండు. అంటే వాళ్ళు వచ్చి అడగటం, ప్రభు ఎవరో నాకు తెలియదు అంటాం, అట్ట అంటం, తర్వాత కోడి కుయ్యటం, తర్వాత ప్రభు చెప్పిన మాట నిజమేనని పేతురు గారు ఏం చేసిండు? పశ్చాత్తాపడ్డాడు. అంటే పేతురు గారిని అపవాది చూసారా ఏ విధంగా అబద్ధం ఆడే విధంగా అపవాది చేసేసిండు. ఎందుకని చేసిండు అని అంటే నా పేతురు గారు మొత్తం ఏం చెప్తుండో, నువ్వే ప్రభువా, నీకోసమే బ్రతుకుతా ప్రభువా, నీ వెంటే ఉంటా ప్రభువా, నీ దగ్గరే నిత్యజీవ మాటలు ప్రభువా అని పేతురు గారు చెప్తున్నారు. అంటే దేవుని పట్ల బాగా ఆసక్తి కలిగి ఉన్న వ్యక్తి ఎవరో? పేతురు గారు. మరి అలాంటి వాళ్ళని టార్గెట్ చేయకుండా నువ్వు మందు తాక్కుంటా, ధూమపానం చేసుకుంటా, బూతులు మాట్లాడుకుంటా, కొండేలు చెప్పుకుంటా, తిరుక్కుంటా, కొట్టుకుంటా, సినిమాలు చూసుకుంటా, సీరియల్ చూసుకుంటా, నువ్వే ప్రభు అంటే నిన్ను ఇంకా టార్గెట్ చేయాలా? చెప్పు, నిన్ను ఇంకా టార్గెట్ చేయాలా? నీకు అవసరం లేదు. ఎందుకు? నువ్వేమో మామూలుగా ఏదో పైకి ప్రభు అంటున్నావు, భక్తి చూపిస్తున్నావు, కానీ మొత్తం అపవాది క్రియలే చేస్తున్నావు. ఇంకా నిన్ను టార్గెట్ చేసేది ఏంటి? కానీ పేతురు గారు మాత్రం పేతురు గారిని అబద్ధం ఆడించాలి. అబద్ధికులు అందరూ ఆడికి వెళ్ళిపోతారు, రెండవ మరణానికి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు పేతురు గారితో ఏం ఆడించాలి? అబద్ధాలు ఆడించాలి. ఎందుకనంటే పేతురు గారు చెప్తున్న విషయం ఏంటి? మొత్తం నువ్వే ప్రభా, నీకోసమే బ్రతుకుతాను ప్రభా అని పేతురు గారు చెప్తున్నారు.
అలాంటి వాళ్ళనే అపవాది ఏం చేస్తారో టార్గెట్ చేస్తారు. నువ్వు నీతిగా జీవిస్తున్నావా, పరిశుద్ధంగా జీవిస్తున్నావా, ప్రభువా నీ దగ్గరే ఉంటాను ప్రభువా, నీ వెంటే ఉంటాను ప్రభువా అని నీతిగా జీవిస్తూ పరిశుద్ధంగా జీవిస్తున్నావా, నిన్నే టార్గెట్ చేస్తారు అపవాది. నిన్నే లోకంలోకి తీసుకెళ్లాలని, నీ కుటుంబంలో ప్రార్థన లేకుండా చేయాలని, నీ కుటుంబంలో గొడవలు, చికాకులు ఏదో విధంగా నిన్ను రేపెట్టేసి నిన్ను దేవునికి దూరం చేయాలని అపవాది టార్గెట్. ఇక్కడ తర్వాత చూడండి ఏమని చెబుతున్నారు. తర్వాత ఏమని చెబుతున్నారు? నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. నువ్వెవరో? దేవుని పరిశుద్ధుడు. నీ దగ్గరే నిత్య జీవపు మాటలు దొరుకుతాయి, ఈ లోకంలో ఎక్కడా దొరకవు ప్రభువా అనని పేతురు గారు చెబుతున్నారు. అందుకు యేసు, నేను మిమ్మల్ని 12గురిని ఏర్పరచుకోలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒకడై ఉండి ఆయన అప్పగింపబోవుచుండెను గనుక వాని గూర్చియే ఆయన ఈ మాట చెప్పెను. అంటే ఆయనకు హృదయంలోది కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఏమని చెబుతుండో ఇక్కడ, నిత్య జీవపు మాటలు ఎవరి యొద్ద దొరుకుతాయి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దే దొరుకుతాయి. ఆ మాటలు ఎలాంటివో తెలుసండి? మనల్ని ఆదరించే మాటలు, మన బ్రతికించే మాటలు, మనకు నెమ్మది కలుగజేసే మాటలు ఎవరిది ఎక్కడ దొరుకుతాయి అండి? ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్తున్నారు. ఎవరిస్తారు విశ్రాంతి? ఎవరు చెప్తారు? ఈ జీవిత కాలంలోనే ఎంత కష్టపడ్డా కానీ, భర్త ఎంత కష్టపడ్డా భార్యకే, భార్య ఎంత కష్టపడ్డా భర్తకే, తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎవరికి, ఎవరికి కూడా ఒక ఆనందం అనేది, రెస్ట్ అనేది ఉండదు. కానీ దేవుని పని విషయంలో ఆయన చెబుతున్న విషయం, మీరు ప్రయాసపడి నా కోసం భారం మోస్తున్నారు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెబుతున్నారు. ఇదిగో ఈ లోకం విడిచిన తర్వాత పరలోకం ఉంది, మీకు అక్కడ ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుందని చెబుతున్నారు. నిత్య జీవపు మాటలు ఎవరి యొద్ద దొరుకుతాయి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దనే దొరుకుతుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుని అంగీకరిస్తే ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరుకుంటాం. ఎటువంటి సమస్యలు వచ్చినా, గొడవలు వచ్చినా, ఏ వచ్చినా కానీ దేవుని నుండి దూరం అయ్యి మాత్రం పోవద్దు. కుటుంబం అనగా కుటుంబంలో కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అరుచుకుంటారు, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వస్తాయి. కానీ ఇవన్నీ వచ్చినా నువ్వు మూడో వ్యక్తికి, బయట ఉన్న వ్యక్తికి అవకాశం అనేది ఇవ్వకూడదు. ఏదొచ్చినా ప్రభువుతోనే చెప్పుకోవాలి, ప్రభువుతోనే నువ్వు సహవాసం కలిగి ఉండాలి. ఎందుకంటే క్రీస్తే మనకు ఆధారం, మనకు దిక్కు ఆయనే, మననే పరలోకం చేర్చేది ఆయనే, మన క్షమించేది ఆయనే, మన కాపాడేది ఆయనే, అన్నీ యేసుక్రీస్తు ప్రభువారే.
అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎన్నో సమస్యలు ఎన్నెన్నో ఎన్నెన్నో వచ్చినా కానీ, ఎన్ని వచ్చినా కానీ ప్రభువును మాత్రం విడిచిపెడితే పరలోకం అనేది రాదు. నాకు వేరుగా ఉండి ఎవరో మీరు ఏమీ చేయలేరు. నాకు దగ్గరగా ఉండి ఏదైనా కానీ మీరు నన్ను అడగండి, నేను ఇస్తానని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్న ఈ లోకం ఇచ్చినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.